In a world without women, life's balance would
గౌరవ chairperson Andhra Pradesh Settibalija welfare and development corporation Shri Kudupudi Satyababu గారు ఆంధ్రప్రదేశ్ అందించాలన్న ఒక్క సంకల్ప దీక్ష ఎదిగేటట్టుగా రోరింగ్ మట్టిని చీల్చుకొచ్చిన మాణిక్యంలా అధికార సత్కార సన్మానాన్ని.
మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి ఇరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగలా గోద బిరబిరా కృష్ణమ్మ.
స్టార్స్ ప్రతిభా అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి గౌరవ టూరిజం శాఖ మంత్రివర్యులు దుర్గేష్ గారికి, అదేవిధంగా ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ గారికి, గౌరవ సీనియర్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, రామకృష్ణారెడ్డి గారికి, బత్తుల రామకృష్ణ గారికి, అదేవిధంగా గౌరవ శాసన మండలి సభ్యులు మన ముఖ్యులు మన శాసనమండలి సభ్యులు వీర్రాజు గారికి, అదేవిధంగా మన శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారికి, గౌరవ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, మరి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఉన్నత తెలియజేసుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములమైనటువంటి ఒక ఆనందం, సంతోషం అందరిలోనూ కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో విద్యకు ఈరోజు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ప్రభుత్వం. ఎందుకంటే ఈవేళ ఏ వ్యక్తి అయినా సరే సమాజంలో ఏది మంచి, ఏది చెడు, ఏది అవసరం, ఏది అవసరం కాదనేటువంటి ఒక విచక్షణ జ్ఞానం, ఒక నాలెడ్జ్ అనేది మనకు విద్య ద్వారానే లభిస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అంతేకాకుండా మనందరికీ కూడా విద్య యొక్క ప్రాధాన్యత అంటే విద్య అనేది ఏదో అన్నదమ్ముల మధ్య ఆస్తి వలె పంపకం ద్వారా వచ్చేది కాదు. ఆస్తి ఏదైతే విద్య అనేది మరి ఏదో మరి ఒకళ్ళ నుంచి దొంగిలించబడేది కాదు. విద్య అనేది మరి ఎవరికో దానం చేసేటువంటిది కాదు. ఇంకొక సుగుణం విద్యలో ఏంటంటే మనం ఎంత ఖర్చు పెడితే అంత పెరిగేది ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో ఒక విద్యకు మాత్రమే ఉంది. మిగిలింది ఎంత ఖర్చు పెట్టినా అంత తరిగిపోతూ ఉంటుంది. కానీ విద్య మాత్రం మనం ఎంత ఖర్చు పెడితే, ఎంత దాన్ని స్టడీ చేసి పెంచుకుంటూ పోతే అంత మనకి పెరిగేటువంటి సుగుణం కూడా విద్యలో ఉంది. అందుకే మరి అటువంటి విద్యను ప్రోత్సహించాలి, అటువంటి విద్యకు ప్రాధాన్యతనివ్వాలనేటువంటి ఆలోచనతోటే మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పనిచేస్తున్న విషయాన్ని, అందులో భాగంగానే ఈరోజు షైనింగ్ స్టార్స్ ప్రతిభ అవార్డుల కింద మరి ఇప్పుడే మనం చూస్తూ ఉంటే మన తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి ఇటు టెన్త్ క్లాస్ కానీ అదేవిధంగా ఇంటర్మీడియట్ కానీ చూస్తే దగ్గర దగ్గర నూట అరవై తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా రాష్ట్రంలో చూస్తే ఐదు వేల ఎనభై ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు ఈ యొక్క షైనింగ్ స్టార్స్ ప్రతిభా అవార్డుల కింద ఇరవై వేల రూపాయలు ఒక్కొక్కరికి పారితోషికంగా వాళ్ళకి, అదేవిధంగా మోడల్ సర్టిఫికేట్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం అందిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి కార్యక్రమంలో ముందుగా ఏదైతే ఇప్పుడే విద్యాశాఖ అధికారులు కూడా చెప్పారు, గత సంవత్సరంలో ఇదే ఈస్ట్ గోదావరి మరి ఈ యొక్క అవార్డుల విషయంలో ఈ యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి రిజల్ట్లో ఈ యొక్క రాష్ట్రంలో ఇరవై మూడవ స్థానంలో ఉంటే మరి ఈరోజు ఆరవ స్థానంలోకి ఈరోజు ఈస్ట్ గోదావరి వచ్చినందుకు ప్రత్యేకించి మరి యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి తల్లిదండ్రులకు కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ రకంగా ఈరోజు ఆ విద్యకు ప్రాధాన్యతనిస్తూ మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏదైతే మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజనే కాదు, గతంలో కూడా చూసాం ఆయన ఎడ్యుకేషన్కి ప్రాధాన్యత ఇవ్వడం. నేను కూడా ఆ రోజు పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ చేస్తున్నప్పుడు, లేదంటే ఎంఫిల్ పిహెచ్డి చేస్తున్నప్పుడు కూడా చూసా. ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా తక్కువగా ఉంటే ఇంజనీరింగ్ చదువు కోసం ఆ రోజు కర్ణాటక, తమిళనాడు ఇటువంటి రాష్ట్రాలకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉండేది. లక్షల రూపాయలు ఆ రోజు డొనేషన్ రూపంలో ఇతర రాష్ట్రాల్లో చెల్లించి చదువుకునేటువంటి పరిస్థితి ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీలో ఉండేది. అటువంటి స్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఆ రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క సంవత్సరంలోనే మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీల్ని ఆ రోజు రాష్ట్రంలో తీసుకొచ్చారని అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపుకి అదొక నిదర్శనం. ఇంజనీరింగ్ కాలేజీని తీసుకురావడమే కాదు, ఎవరైతే పెద్ద ఎత్తున చదువుని ఆర్జించారో, విద్యను అభ్యసించారో వాళ్ళకి మళ్ళీ ఉద్యోగ అవకాశాలు ఉండాలి, వాళ్ళకి మళ్ళీ ఉపాధి అవకాశాలు ఉండాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు సాఫ్ట్వేర్ని కూడా, ఎందుకంటే నేను కూడా ఆ రోజు చూసేవాడిని, సాఫ్ట్వేర్ అంటే ఆ రోజు ఒక పూణే అనేవారు, సాఫ్ట్వేర్ అంటే ఒక చెన్నై అనేవారు, సాఫ్ట్వేర్ అంటే ఒక బెంగళూరు అనేవారు. కానీ సాఫ్ట్వేర్ అంటే చెన్నై, పూణే, బెంగళూరు కాదు, సాఫ్ట్వేర్ అంటే ఒక హైదరాబాద్ అని, ఒక సైబరాబాద్ని సృష్టించినటువంటి వ్యక్తి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రకంగా ఎంతో మందికి విద్యను అందించడమే కాదు, ఉద్యోగ ఉపాధి అవకాశాలని కూడా ఇచ్చినటువంటి వ్యక్తి. ఈరోజు నేను కూడా చూస్తూ ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో మరి ఈరోజు ప్రతి ఇంటిలోనూ కూడా, ప్రతి గ్రామంలోనూ కూడా పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గ్రామాల్లో ఉండి ఈరోజు గ్రామాలలో కూడా ఈవేళ జీవన వ్యవస్థ మెరుగుపడుతుంది అని అంటే సాఫ్ట్వేర్ ఏ రకంగా ఈరోజు మన మీద ప్రభావం చూపుతుంది, దానికి మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి అనేటువంటి విషయాన్ని కూడా మరొక్కసారి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క తనయుడిగా ఈరోజు లోకేష్ బాబు గారు కూడా ఈ విద్యా వ్యవస్థలో కూడా ఎన్నో మార్పులు తీసుకొస్తూ, ఎందుకంటే మనం చూస్తాం పర్టికులర్గా ఏదైతే ఆయన విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత వన్ క్లాస్ వన్ టీచర్ ఉండాలనేటువంటి ఒక మార్పు ద్వారా, అంటే ఐదు క్లాసులకి ఐదు టీచర్లు ఉండాలి అనేటువంటి ఒక ప్రాథమిక పాఠశాల విద్య దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ కూడా ఆయన దూరదృష్టి పెట్టి మరి ఆ విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేస్తూ, అందులో భాగంగా నేను కూడా మనం చూసాం, ఏదైతే ప్రతి సంవత్సరం కూడా మీ అందరికీ కూడా యూనిఫామ్ కానీ బెల్ట్స్ ఇవన్నీ కూడా మీ అందరికీ ఇస్తూ ఉంటారు. మొన్న నారా లోకేష్ బాబు గారు ఆయన విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత చూస్తే మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి మెటీరియల్కి ఈరోజు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ఇచ్చిన మెటీరియల్కి చూస్తే చాలా చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ క్వాలిటీ కానీ విషయం కానీ, ఎందుకంటే మీరు కూడా చాలామంది చూస్తుంటారు. ఎందుకంటే ఆ డిఫరెన్స్ మనం కూడా ఏమెవరు ఇవి ఉన్నాయా బ్యాగ్స్ అవి కానీ ఉంటే ఒకసారి ఎంత డిఫరెన్స్ చూడండి. అంటే విద్యా వ్యవస్థలో గతానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్. ఎందుకంటే నేను మొన్న అసెంబ్లీలో కూడా అసెంబ్లీలో కూడా చూసారు ఆయన కలరు, అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కలర్ ఇది. క్వాలిటీ చూస్తే నేను ఏ పిల్లవాడి దగ్గర చూసినా కూడా ఒక నెల రోజులు పదిహేను రోజులు మించి బ్యాగ్ ఎవరి దగ్గర కూడా కనపడలా, ఎక్కడికక్కడ జిప్పులు పోవడం, తెగిపోవడం. మరి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా క్వాలిటీ బ్యాగ్, కలర్ కూడా ఏ పార్టీకి సంబంధించినటువంటి కలర్ కాదు, గత ప్రభుత్వం మాదిరిగా రంగుల మీద పిచ్చినటువంటి ప్రభుత్వం కాదు. మీకు తార్కాణ కనిపిస్తూ ఉంది. ఆ రోజు ఉన్నటువంటి బ్యాగ్ క్వాలిటీకి ఈ రోజు ఉన్నటువంటి బ్యాగ్ క్వాలిటీకి ఎంత డిఫరెన్స్ ఉందో మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ, షూ విషయంలో కానీ సాక్స్ల విషయంలో కానీ ప్రతి విషయంలోనూ కూడా క్వాలిటీని మరి లోకేష్ బాబు గారి దగ్గరుండి చూసి, మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంత క్వాలిటీ పెరిగింది, మరి ఈ రకంగా దీనికి
దాంతోపాటు మీరు ఇవాళ ఈ ప్రతిభా పురస్కారాన్ని పొందుతున్నారంటే దానికి కారణభూతులైనటువంటి మీ వెనక నిలబడి అహర్నిశలు మీకోసం కృషి చేసినటువంటి విద్యాశాఖ అధ్యాపక బృందానికి, డిఈఓ గారికి, అదేవిధంగా పాఠశాల సమయం అయిన తర్వాత ఇంటి దగ్గర మిమ్మల్ని సరైన విధానంలో ప్రోత్సహించి మీరు ఇవాళ ఈ పురస్కారం పొందటానికి ప్రధాన కారకులైనటువంటి మీ తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. సాధారణంగా ఇలాంటి కార్యక్రమాలకి మమ్మల్ని ఎందుకు పిలుస్తారంటే మేమేదో కాస్త మోటివేషనల్ స్పీచ్ ఇస్తాం మీకు అనేటువంటి మాటతోటి మమ్మల్ని పిలవడం జరుగుతుంది, ప్రభుత్వ కార్యక్రమం కనుక. కానీ ఇక్కడ నేను పూర్తిగా నమ్ముతున్నది it is the other way around. అంటే నిజానికి ఇక్కడ మేము మీ నుంచి స్ఫూర్తి పొందుతున్నాం అనేటువంటి మాటను మాత్రం స్పష్టంగా చెప్పగలను. కారణం, మీరు మీ రంగానికి సంబంధించి ఇప్పుడు ఉన్నటువంటి ఏకైక లక్ష్యం మీకు బాగా చదువుకోవటం. బాగా చదువుకోవటం అనేటువంటి కార్యక్రమంలో సంపూర్ణంగా మీరు నిమగ్నమై ఒక అద్భుతమైనటువంటి ప్రగతిని చూపించినటువంటి ఈ సందర్భంలో మీ నుంచి మేము తీసుకునేటువంటి స్ఫూర్తి ఏంటంటే, మా రంగానికి సంబంధించి మేము ప్రజలకి వారి కష్ట సుఖాలు తీర్చడానికి మేము కూడా మీలాగే కృషి చేసి మేము కూడా ప్రతిభా పురస్కారాన్ని పొందాలనేటువంటి స్ఫూర్తిని మీ నుంచి పొందుతున్నాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు కష్టపడ్డారు. ఒకటే మాట మీకు చెప్పాలి, ఇవాళ మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన హార్డ్ వర్క్ వద్దు, స్మార్ట్ వర్క్ కావాలనేటువంటి మాట. ఇవాల్టి ప్రపంచానికి ఇప్పుడున్నటువంటి వేగవంతమైనటువంటి కార్యక్రమాలకి మీకు కావలసింది స్మార్ట్ వర్క్. ఊరికే కష్టపడ్డాం, దాన్ని మగప్ చేసాం, కంఠోపాఠం చేసాం అనేటువంటి దానికంటే కూడా బ్రెయిన్ ఉపయోగించి బాగా దాని మీద కృషి చేస్తే తప్పనిసరిగా దీనికంటే మించి ఫలితాలు మనం పొందగలుగుతాం అనేటువంటి మాట చాలా సందర్భాల్లో నిజమైంది. అందువల్ల మీ అందరికీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి మీరు, లేకపోతే ప్రభుత్వ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు, మీ అందరికీ నేను మనవి చేసేది, ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం హయాంలో ఒక అద్భుతమైనటువంటి వాతావరణం సృష్టించబడింది మీరు బాగా చదువుకోవడానికి. ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ ఒక సంపూర్ణమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పుల్ని విద్యారంగంలో తీసుకురావడం ద్వారా విద్యార్థులను పది పని పైకి తీసుకురావాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. చాలా కాలంగా మనం వింటున్నటువంటి మాట కూడా ఒక దేశపు భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్ణయించబడుతుంది అనేటువంటి మాట కూడా ఎప్పటి నుంచో వింటా ఉన్నాం మనం. అంటే మీరు బాగా చదువుకుని మీరు క్రమశిక్షణతో ఉండి మీరు రాణించగలిగితే భవిష్యత్ భారతదేశం అద్భుతంగా తయారవుతుందనేటువంటి నమ్మకం అందరికీ ఉంది. ఆ రకమైనటువంటి కార్యక్రమంలో, ఆ పరంపరలో మీరు భాగస్వాములు కావాలనేటువంటి మాటని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. దాంతోపాటు ముఖ్యమైనటువంటి విషయం మీకు చెప్పాల్సింది, ఇక సాధారణ విద్య అనేటువంటి దాన్ని పక్కన పెట్టేయండి. ఎప్పుడో బ్రిటిష్ వారు మనల్ని క్లర్కులుగా తయారు చేయడానికి ఇచ్చినటువంటి సాధారణ విద్య, జనరల్ ఎడ్యుకేషన్ యొక్క కాలం చెల్లిపోయింది. ఇవాళ మనం అద్భుతమైనటువంటి సాంకేతిక ప్రగతి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. అలాంటి సాంకేతిక ప్రగతిని టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ అంటాం కదా, ఆ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ని ఒడిసి పట్టుకునేటువంటి అద్భుతమైనటువంటి విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి రూపంలో మనకున్నారు. ఇవాళ మీ అందరికీ మనవి చేస్తున్నాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మీరు అందరూ వింటానే ఉన్నారు. అదేవిధంగా క్వాంటమ్ కంప్యూటింగ్ దాని గురించి కూడా వింటా ఉన్నారు. క్వాంటమ్ కంప్యూటింగ్ వచ్చేటప్పటికి ఇప్పుడు మనం కంప్యూటర్ల ద్వారా చేసే దానికంటే పదింతల స్పీడ్గా మనం కంప్యూటింగ్ చేయగలిగే దానికి అవకాశం ఉంది. దానికోసమే ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, క్వాంటమ్ వాలీ కమిషన్ అనేటువంటి దాన్ని మన ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఇంటర్మీడియట్ విద్యార్థులు కానీ, ఫౌండేషన్ కోర్స్ తీసుకోవాల్సినటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులకు కానీ నేను మనవి చేసేది, వీటి మీద దృష్టి పెట్టండి. ఇక రాబోయే ప్రపంచం అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాంతోపాటు క్వాంటమ్ కంప్యూటింగ్, వీటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అందుకే ప్రభుత్వం కూడా ఇవాళ రమారమి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడితోటి రెండు వేల ముప్పై వచ్చే నాటికి ఈ రాష్ట్రంలో టూ బిలియన్ క్వాంటమ్ ఎకానమీ వచ్చేదానికి, దాంతోపాటు రమారమి ఐదు వేల ఉద్యోగాలు, స్కిల్డ్ జాబ్స్, ఆర్డినరీ జాబ్స్ కాదు, స్కిల్డ్ జాబ్స్ ఒక ఐదు వేలు క్రియేట్ చేయడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనేటువంటి మాటని మీకు మనవి చేస్తా ఉన్నాను. దయచేసి ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, ఇవాళ నుంచి మీరు ఏదైతే ప్రతిభని ఇవాళ చూపించగలిగారో ఈ ప్రతిభని ఆ రంగాల మీదకు మళ్లించండి. తద్వారా మీరు భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. రాబోయే
టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ ఫైనల్ ఎగ్జామ్స్లో మంచి ప్రతిభని కనపరిచి అత్యధిక మార్కులతో ఎవరైతే మొదటిసారి సాధించారో, అంటే అకాడమిక్ కెరియర్లో ఇది first time, it is regarded as achievement. So అలాంటి స్టూడెంట్స్ అందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి షైనింగ్ స్టార్స్ ప్రతిభా అవార్డుల పురస్కారం కార్యక్రమం అనేది మనం జిల్లా స్థాయిలో చేపడుతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, అలానే మన జిల్లా మినిస్టర్ గారికి, ఎస్సీ కమిషన్ చైర్పర్సన్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్సీ గారికి, ఎమ్మెల్యే గారికి, అలానే కార్పొరేషన్ చైర్పర్సన్కి, జేసీ గారికి, అట్లానే మన మున్సిపల్ కమిషనర్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, విద్యాశాఖ అధికారులందరికీ కూడా నమస్కారం. పిల్లలందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు. అలానే మీరు ఈ స్థాయిలో ఉండడానికి మీ వెనక నుండి సపోర్ట్ చేసిన మీ పేరెంట్స్ అందరికీ కూడా అభినందనలు. ఇప్పటి వరకు వక్తలందరూ చాలా మాట్లాడారు. సో వాళ్ళందరి సా వాళ్ళు మాట్లాడిన మాటల యొక్క సారాంశం ఒకటే, మీరు ఏదైతే ఇప్పుడు సాధించారో, ఏదైతే మీరు అచీవ్ చేశారో, ఏదైతే గుర్తింపును మీరు ఇప్పుడు తెచ్చుకున్నారో ఆ గుర్తింపును మీరు కొనసాగించాలి. ఈ కార్యక్రమానికి వచ్చే ముందు మీరందరూ మీ లక్ష్యం ఏంటి అనేది ఆ కలర్ పేపర్స్లో మీరు రాయడం జరిగింది. ఏదైతే లక్ష్యాన్ని మీరు నిర్దేశించుకొని ఆ కలర్ పేపర్స్లో రాశారో దాన్ని కమిట్ అవ్వండి. సో మీ లక్ష్యం అనేది మనం రోజు ఉదయాన్న పూజ చేసినట్టు, చాంటింగ్ చేసినట్టు, ప్రేయర్ చేసినట్టు, నమాజ్ చేసుకున్నట్టు నా లక్ష్యం ఇది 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 అని అనుకుంటే మనం దాన్ని సాధించలేం. మన లక్ష్యానికి తగిన కృషి ఉండాలి, లక్ష్యానికి తగిన డిసిప్లిన్ కూడా ఉండాలి. సో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా మీ లక్ష్యాన్ని మీరు నిర్దేశించుకోవడం జరిగింది. దానికి సరైన కృషి, సరైన హార్డ్ వర్క్, అలానే సరైన డిసిప్లిన్ కానీ తోడైతే దానితో పాటు ప్రభుత్వ సహకారం, అలానే తల్లిదండ్రుల సహకారం ఉండనే ఉంటుంది. డెఫినెట్గా మీరు సమాజంలో ఒక అత్యున్నత స్థానానికి మీరు వెళ్తారు. తద్వారా మీరు ఏ సమాజం నుంచి అయితే ఆ స్థానానికి వెళ్ళారో ఆ సమాజానికి కూడా మీరు ఎంతో కొంత తోడ్పాటు చేయాలి అని ఈ సభాముఖంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరొకసారి ఇక్కడికి వచ్చేసిన పిల్లలందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు.
ఈ షైనింగ్ స్టార్స్ జర్నీ అనేది ఇక్కడ నుంచే మొదలైంది, ఇక్కడతో ఆగకూడదు. మిమ్మల్ని మీ పేరెంట్స్, మీ తల్లిదండ్రులు, అలానే మీ గ్రామం, మీ జిల్లా పెద్ద ఎత్తున గుర్తు పెట్టుకునేటట్టుగా మీరు ఫ్యూచర్లో మీ లక్ష్యాల్ని సాధించాలి అని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
ఎంతో పట్టుతోటి ఒక మంచి సంకల్పంతో చదివారు. ఈరోజు మీ అందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి ఈరోజు మిమ్మల్ని ఈ విధంగా సత్కరిస్తూ ఉంది. అలాగే మీరు ఇంతలాగా ఈ స్థాయికి రావడానికి తల్లిదండ్రుల కారణం ఎంత ఉందో దాంతోపాటు రెట్టింపుగా ఉపాధ్యాయుల యొక్క పాత్ర కూడా చాలా ఉంది. తప్పకుండా మీరందరూ కూడా భవిష్యత్తులో ఒక మంచి స్థానానికి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే విద్యా వ్యవస్థలో మీకు కల్పిస్తున్న మౌలిక వసతుల్లో కానీ లేకపోతే మీకు అందిస్తున్న విద్యలో కానీ అనేకమైన సంస్కరణలు తీసుకొస్తామన్నారు యువ నాయకులు మరియు IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు. ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం, ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఒక రోల్ మోడల్ లాగా. మీరు గతంలోని గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రతిభ అవార్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ ప్రతిభ అవార్డ్స్ ఇచ్చినప్పుడు కూడా ఈ ప్రతిభ ప్రదర్శించిన స్టూడెంట్స్కి ల్యాప్టాప్స్తో పాటు ఫైనాన్షియల్ అసిస్టెన్స్, అలాగే మీకు ఏదైతే ఒక గౌరవ ప్రశంసా పత్రాలన్నీ కూడా ఇచ్చేవారు. అలాగే ప్రభుత్వం మారింది. గతంలోనే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడే అడుగుతా ఉన్నాను, ఆ కార్యక్రమం పేరు కూడా జగనన్న ఆనిముత్యాలు. మీరు అంద అంటే ఆనిముత్యాలన్నీ కూడా జగనన్నయే. అంటే ఏ కార్యక్రమం పెట్టినా జగనన్న గోరుముద్ద, జగనన్న ఆనిముత్యాలు. కానీ మీరు కూడా గమనించండి, ఏదైతే మీరు డిఫరెంట్ స్కూల్స్ నుంచి వచ్చారు, ఈరోజు ఎంచుకున్న విధానం గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, పాఠ ఈ ఈ కాలేజెస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా మీరు గమనించండి, మీకు ఇయర్ ఇస్తున్న యూనిఫామ్స్ ఏదైతే బెల్ట్ ఉందో బెల్ట్ మీద జగనన్న అని లేదు, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు రాశారు కూటమి ప్రభుత్వం. అలాగే జూనియర్ కాలేజెస్ ఉన్నాయి, గవర్నమెంట్ రన్ చేస్తున్న జూనియర్ కాలేజెస్లో మధ్యాహ్నం భోజనం పెట్టారు. ఆ భోజనం పేరు జగనన్న ముద్ద గోరు ముద్ద అని కాదు, డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం అని పెట్టారు.
వనం లేక జనం లేక జగం లేదు, ఆ జగం కోసం జనం కోసం వనం కోసం చెట్టు కోసం మంచి పట్టుతో రాసిన పాట ఇది. విద్యా టైం అట్లాంటి బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ, in spite of his busy schedule and hectic schedule, sir could have written, sir could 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 write a wonderful lyric.